తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. మరి ధనుర్మాసంలో పాసురం వైభవం, పాసురం యొక్క మహత్యం గురించి దానికి ముందరికి సంబంధించిన ఎపిసోడ్స్ వరకు మనం వింటూ వచ్చాం కదా. మరి ధనుర్మాసంలో ప్రతి ఒక్కళ్ళం పాసురాల్ని సేవించాలి అని అమ్మ చెప్పారు కాబట్టి మొదటి పాసురం ఏమిటి, దాని అర్థం ఏమిటి, ఇవన్నీ క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసి యూట్యూబ్ నిండా చాలా వీడియోలు ఉన్నాయి పాసురాలకు సంబంధించి అర్థాలు, వాటి ప్రతి పదం యొక్క విభజన చేసి దాని అర్థం చెప్పించి ఇలా చాలా ఉన్నాయి. కానీ మన ఫాస్ట్ డే లైఫ్లో క్లుప్తంగా దాని మీనింగ్ తెలుసుకునేటట్టు మనం కనీసం అవి విన్నా చాలా మంచి జరుగుతుంది అన్న ఒక ఉద్దేశంతో క్లుప్తంగా ప్రతి పాసురానికి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాము భక్తుల సౌకర్యార్థం. కాబట్టి మీరందరూ కూడా విని ఆ పాసురం యొక్క అర్థం తెలుసుకొని మీ యొక్క భక్తిని మరింత ఆ స్వామి పట్ల కేంద్రీకృతించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు పాసురం గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. ధనుర్మాస వ్రత ఆరంభ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మీకు కూడా.
ఈ ధనుర్మాసాన్నే శ్రీవ్రతం అని కూడా అంటారు. ఎందుకంటే తిరుప్పావై, తిరు అంటే పవిత్రమైన, శ్రీ అనే ఒక అర్థం వస్తుంది, లక్ష్మీదేవి అని. పావై అంటే వ్రతం, తిరుప్పావై అంటే పవిత్రమైన వ్రతం. దీనికే మార్గళి వ్రతం అంటారు, నెల పట్టడం అంటారు. ఈ డిసెంబర్ 16వ తేదీ మొదలుకొని నెల రోజుల పాటు రోజుకొక పాటను గోదమ్మ శ్రీకృష్ణ పరమాత్మను గురించి పాడి చివరాఖరికి ఆ స్వామిని చేరుకున్నది, వివాహం ఆడింది. ఈ కలియుగంలోనే అవతరించి గోదాదేవి తన ఇచ్ఛను నెరవేర్చుకుంది. ఆ శ్రీకృష్ణ పరమాత్మనే ప్రేమించి ఆయననే వివాహం ఆడింది. ఆయనే అర్చామూర్తిగా శ్రీరంగనాథుడుగా వేంచేసి ఉన్నాడు శ్రీరంగంలో. ఆ స్వామిని వివాహం ఆడింది. అటువంటి తిరుప్పావై వ్రతం ప్రతి ఒక్కరూ ఆచరించదగినటువంటిది. ఎవరు చేయాలి అంటే దీనికి చిన్న పెద్ద లేకపోతే ఆడ మగ ఇటువంటి వ్యత్యాసం ఏమి లేదు, ఎవరైనా సరే చేయవచ్చు. ఈ నెల రోజులు శ్రద్ధగా భక్తితో ఉదయాన్నే లేచి సూర్యోదయానికంటే కూడా పూర్వమే స్నానము పూజ అన్నీ అయిపోవాలి. అలాగే రోజంతా కూడా భగవద్ ధ్యానంలో గడుపుతూ వీలైనంతగా ఆ స్వామి యొక్క నామాన్ని తీసుకుని దాన్ని జపం చేస్తూ ఉండాలి. అది ఏం నామం అనేది కూడా ఆ రోజు పాసురంలోనే గోదమ్మ చెప్తుంది. అలా ఆ నామాన్ని జపిస్తూ స్వామి యొక్క ధ్యానంలో గడుపుతూ ఏకభుక్తంగా ఉంటే ఇంకా విశేషం. అంటే ఒక్క పూట మాత్రమే స్వీకరించడం ఆహారం. అలాగే వ్రతాన్ని శ్రద్ధగా చేయాలనుకునే వాళ్ళు రాత్రిపూట భూశయనం చేయాలి, నేల మీద పడుకోవాలి. ఇది వ్రత ఆచరణ. నెల రోజుల పాటు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి నామం చెప్పి ఒక పూట భోంచేసి రాత్రిపూట భూశయనం. ఇది వ్రత ఆచరణ విధానం. అలాగే ఎవరైనా చేయొచ్చు. చేయటం వల్ల ఫలితం ఏమిటి అంటే, చేయడం వల్ల అనేక ఫలితాలు ఉన్నాయి. మనం ఈ లోకానికి సంబంధించి ఏవేవైతే కోరికలు కోరుకుంటామో అవన్నీ ఇచ్చేటువంటి వ్రతం. అలాగే మనకి తిరిగి రాని లోకమైన వైకుంఠానికి వెళ్ళాలన్నా, మోక్షం కావాలన్నా కూడా ఇస్తుంది ఈ వ్రతం. కాబట్టి అద్భుతమైన వ్రతం, ఎక్కువ బాదరబందీ ఏమీ లేనటువంటి వ్రతం. ఇన్నిన్ని పువ్వులు పెట్టాలి, లేకపోతే ముత్తైదుల్ని పిలవాలి, పండు తాంబూలాలు ఇవ్వాలి, ఇటువంటి జంఝాటాలు ఏమీ లేనటువంటి చాలా సింపుల్ వ్రతం, అందరూ చేయదగిన వ్రతం. ఇంకా విశేషంగా చెప్పాలంటే పాసురాలు పలకడం వస్తే ఇంట్లో మన తిరువారాధన చేసుకునేటువంటి స్వామి దగ్గర మొత్తం విన్నపం చేయొచ్చు. అది రాకపోతే ఏ రోజు పాసురం ఆ రోజన్నా విన్నపం చేయొచ్చు. అది కుదరకపోతే విన్నా చాలు, దాని అర్థం తెలుసుకున్నా చాలు.
విన్నా చాలు.
అలాగే దగ్గరలో ఉన్నటువంటి కోవిలకు వెళ్ళి అక్కడ గోష్ఠిగా అందరూ సేవిస్తూ ఉంటే ఆ గోష్ఠిలో మనం అన్వయించడం అనేది ప్రధానం. అక్కడ ప్రసాదాలు అవి తీసుకోవడం ప్రధానం. ఈ నెల రోజులు కూడా భగవంతుడికి బియ్యం, పెసరపప్పు, మిరియాలు, నెయ్యి వేసి చక్కగా కట్టె పొంగలి అంటారు.
కట్టె పొంగల్ అంటాం.
ఆ కట్టె పొంగలి నివేదన చేయాలి, అంతే. చాలా సింపుల్. అంటే ఈ రోజు పాసురానికి ఈ ప్రసాదం అని విశేషమైన ప్రసాదాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అవకాశం ఉంటే అవి చేయొచ్చు, అవకాశం లేకపోతే ప్రతిరోజు కట్టె పొంగలి నివేదనం చేసినా చాలు ఆ స్వామికి. బేసిక్ రూల్స్ అయితే ఇవేనండి ధనుర్మాస వ్రతాన్ని గురించి. ఇక పాసురంలోకి వెళ్ళిపోదాం నేరుగా. రోజుకొక పాట చొప్పున పాడింది గోదమ్మ. ఆ పాట ఈ రోజున మొదటి పాట. మరొకసారి పాసురం సేవిద్దాం. மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளாள் நீராடப் போதுவீர் போதுவினோ நேரிழையீர் சீர் மல்கும் மாயப்பாடு செல்வச்சரு மீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஈராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పొగழ పడిందేలోరెంబావాయ్. ఇది మొదటి పాసురం. ఈ పాసురంలో ముందుగా గోదమ్మ ఈ మార్గశీర్ష మాస వైభవాన్ని చెప్పింది. ఎందుకు తాను ధనుర్మాసంలో అంటూ మార్గశీర్ష మాసంలోనే ఈ శ్రీవ్రతాన్ని ఆచరిస్తుంది, దానికి కారణం ఏమిటనేది చెప్పింది. మాసానా మార్గశీర్షోహం అంటూ శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పాడు. అన్ని మాసాల్లోకెల్లా ఈ మార్గశీర్ష మాసం నేనే అంటూ. ఎందుకంటే సత్వగుణం బాగా ఉంటుంది ఈ మాసంలో. అటువంటి ఈ మాసం ఎక్కువ వేడి ఉండదు, ఎక్కువ చల్లగా ఉండదు. అటువంటి పవిత్రమైన మార్గశీర్ష మాసంలో భగవంతుడిని ఆరాధిస్తే త్వరగా ఆయన సంప్రీతుడయ్యేటువంటి అవకాశం ఉంది. సత్వగుణ ప్రధానమైన స్వామిని సత్వగుణ సంపన్నమైన ఈ మాసంలో మనం ఆశ్రయిస్తే త్వరగా మన కోరికలు నెరవేరుతాయి. ఈ వ్రతం త్వరగా సాఫల్యమవుతుంది. అందుకోసం ఈ మాసం అంటూ ముందుగా మాసాన్ని కొనియాడారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అవతరించిన రేపల్లలోనే ఈ గోపికలందరూ కూడా అవతరించారు అంటుంది గోదమ్మ. నిజానికి గోదాదేవి కలియుగంలో అవతరించింది, కానీ తన యొక్క చెలికాండ్రనే అంటే స్నేహితులనే గోపికలుగా భావించింది. కృష్ణ పరమాత్మ వేరెవరో కాదు, తాను అవతరించినటువంటి శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న వటపత్రసాయినే కృష్ణయ్యగా భావించింది. ఆ వటపత్రసాయి కోవులనే నందగోపుని భవనంగా భావించింది. అలాగే అక్కడంతా కూడా రేపల్లెగా భావించి తన స్నేహితుల్ని పిలుస్తుంది. ఆహా, ఎంత భాగ్యం మనకి, కృష్ణయ్య అవతరించిన ఈ రేపల్లెలో ఆయన అవతరించిన కాలంలోనే అవతరించాము. కాబట్టి మీ అందరికీ కూడా నోము చేయాలని ఉంటే నాతో పాటు రండి, వ్రతం చేద్దాము, అందరం కలిసి కృష్ణయ్యతో స్నానమాడడానికి వెళదాము అంటుంది. వ్రతానికి ముఖ్యంగా ముందు నియమం స్నానం.
స్నానం.
తెల్లవారుజామున లేవాలి, స్నానం చేయాలి. ఆ విషయమే చెప్తుంది గోదమ్మ గోపికలని రమ్మనమని ఆహ్వానిస్తూ. అలాగే ఎవరిస్తారు ఈ వ్రతం చేస్తే ఫలం, ఆ విశేషం చెప్తుంది. ఈ వ్రతానికి ఫలమిచ్చేటువంటి వాడు శ్రీమన్నారాయణుడే అంటూ చెప్తుంది.
శ్రీ
ఆ శ్రీమన్నారాయణుడు ఎవరు అంటే ఈ నందగోపుని యశోదమ్మ యొక్క కుమారుడుగా కృష్ణయ్యగా అవతరించాడు. నందగోపుడు చేతిలో బల్లెం పట్టుకుని నిత్యం కృష్ణయ్యకి ఏ ఆపద రాకుండా కాపలా కాసేటువంటి వాడు. అలాంటి నందగోపుడు అలాగే నిత్యం కృష్ణయ్యని చూస్తూ ఆయన దివ్య చేష్టితములన్నీ కూడా అనుభవిస్తూ ఆనందిస్తూ కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ ఉంటుంది. అలా అందమైన నేత్రములు కలిగినటువంటి యశోదమ్మ కుమారుడైన కృష్ణయ్యే, ఆ నారాయణుడే మనకి ఈ వ్రతానికి ఫలం ఇచ్చేటువంటి వాడు. ఎందుకంటే గోపవృద్ధులు చెప్పారుగా, గోపికలందరినీ కూడా కృష్ణయ్యను తోడుగా చేసుకొని వ్రతాచరణ చేయమని చెప్పారు. కాబట్టి ఆయన చేయించడం మాత్రమే కాదు, ఫలం ఇచ్చేది కూడా కృష్ణయ్యే అంటూ చెప్తుంది.
ఇచ్చేది కూడా ఆయనే.
అయితే ఇక్కడ ఒక చిన్న క్లాస్ ఇచ్చింది గోదమ్మ. నారాయణనే నమక్కే పరై తరువాన్ అనటం ద్వారా శ్రీమన్నారాయణుడే ఇస్తాడు. ఎవరికి? ఆయననే నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళకి ఆయనే ఇస్తాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన్నే ఆరాధన చేస్తే ఆయనే ఇస్తాడు. మనం ఇంకెవరినైనా ఆరాధన చేస్తే వాళ్ళ ద్వారా ఇప్పించేది ఆయనే. ఆయన్నే ఆరాధన చేస్తే నేరుగా ఆయనే ఇస్తాడు.
ఆయనే ఇస్తారు.
కాబట్టి ఆ శ్రీమన్నారాయణుడే మనకి ఫలాన్ని అనుగ్రహించేటువంటి వాడు. పరై అనే వాయిద్యాన్ని ఇస్తాడు అంటున్నారు. ఈ పరై అనే వాయిద్యం ఈ భౌతికంగా అంటే లౌకికంగా మనం చెప్పాలంటే ఈ ధనుర్మాస వ్రతానికి ఈ వాయిద్యం కూడా కావాలి. అంటే ఉదయాన్నే మేము లేస్తున్నాము, వ్రతాచరణకు వెళుతున్నాం అనటానికి గుర్తుగా మెడలో చిన్న డోలు వంటిది కట్టుకొని వాళ్ళు వాయించుకుంటూ వెళతారనమాట. అంటే హృదయం దగ్గరకు వస్తుంది ఆ డోలు, చేతులతో వాయిస్తారు, నోటితోటి స్వామి నామాన్ని చెప్తూ ఉంటారు. దీన్ని బట్టి మనకి ఫలితం ఏమిటనేది చెప్తుంది గోదమ్మ. పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి ఫలితం ఏమన్నా ఉంది అంటే మనల్ని పుట్టించిన భగవంతుడికి సేవ చేయటం.
అది అసలైంది.
ఆ సేవ ఎలా చేయాలి? మనస వాచ కర్మణ చేయాలి. మనసులో భగవంతుడిని అర్చించాలి. దానికి గుర్తే డోలు హృదయ దగ్గరకు ఉంటుంది. అలాగే చేతులతో దాన్ని వాయించడం అంటే కాయికంగా మనం చేసేటువంటి సేవ, శరీరంతో చేసే సేవ. ఆ భగవంతుడికి నమస్కారం చేయవచ్చు, భగవంతుని పాదాలను అర్చించవచ్చు, కోవెల్లో జరిగేటువంటి సేవలు ఏదైనా ఉంటే అవి చేయవచ్చు. ఇలా సేవ శరీరంతో చేసేటువంటి సేవ, మనసుతో స్వామిని ఆరాధన చేయాలి. ఇక వాక్కుతో స్వామి నామాన్ని చెప్పాలి. ఈ మూడు రకాలుగా భగవంతుణ్ణి మనం సేవ చేసుకోవాలి. మనిషి పుట్టిన తర్వాత మరలా మానవ జన్మ వస్తుందో రాదో, కాబట్టి మరలా జన్మ ఎత్తకూడదన్నా, ఉన్న మనిషి జన్మకు సార్థకత కలగాలన్నా మనకి జన్మనిచ్చినటువంటి భగవంతునికి మనం సేవ చేసుకోవాలి ఇతోధికంగా. అది త్రికరణ శుద్ధిగా. అందుకే మనస వాచ కర్మణ సేవ చేసుకోవాలంటే ఆ చేసుకునే భాగ్యం కూడా ఆయనే ఇవ్వాలి.
వాచ కర్మణ ఆయనే ఇవ్వాలి. నిజమే, ఆయన తలుచుకోకపోతే ఆయన కరుణ లేనిదే మనం ఆయన్ని తలుచుకోలేం కూడా.
అందుకని ఈ వ్రతాన్ని ఆ సేవ కావాలనే కోరికతో మనం చేద్దాం అంటూ అంతరార్థంగా గోదమ్మ అనుగ్రహిస్తుంది.
ఆహా!
మొదటి పాసురంలో మాసాన్ని కొనియాడింది, మనం ఎందుకు ఈ వ్రతం చేయాలో చెప్పింది, ఎవరు ఈ వ్రత ఫలితాన్ని మనకి ఇస్తారో చెప్పింది.
ఇస్తారో చెప్పింది
నామం ఏం చెప్పింది అంటే శ్రీమన్నారాయణ అంటూ లక్ష్మీ విశిష్టుడైన స్వామి యొక్క నామాన్ని మనం అనుసంధించాలని చెప్తుంది.
శ్రీమన్నారాయణ.
ఇక రేపటి రోజున మనం రెండవ పాసురం అనుసంధానం చేసేంత వరకు, అర్థాన్ని తెలుసుకునేంత వరకు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అని వీలైనంత ఎక్కువసేపు ఆ నామ జపం చేస్తూ ఉండాలి.
అద్భుతం అండి. కార్లు కావాలనో డబ్బులు కావాలనో కాదు, రండి అందరం కలిసి ఆ నోమును చేద్దాము అని పిలిచింది గోదమ్మ.
అంతే
అదే కోరిక, మనల్ని చల్లగా చూడమని ఆ స్వామిని కోరుకోవడానికే ఈ వ్రతం చేస్తున్నారు.
అంతే.
ఆయన కరుణ మన మీద ఉండాలనే ఈ వ్రతం చేస్తున్నారు. ఎంత అర్థం ఉందో వినడానికి, ఎంత బాగుందో అసలు. ఎంతసేపు మన కోరికల లిస్టే కానీ. సరే, చాలా మోటివేటింగ్గా తెలుసుకునేటట్టుంది. అండ్ ప్రతిరోజు అండి భక్తుల సౌకర్యార్థం ఈ పాసురాల్ని ముందు రోజు సాయంత్రమే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి విని కొంచెం రెడీ అయ్యి మరుసటి రోజు పొద్దున మీరు ఒకరుగా ఈ వ్రతం చెయ్యాలనుకుంటే అమ్మ చెప్పినట్లుగా గత ఎపిసోడ్స్లో ఇప్పుడు పాసురాలు చదవకూడదు కాబట్టి, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చక్కగా ఈ పాసురాన్ని పొద్దున్నే స్నానం చేసి భగవంతుడి దగ్గర కూర్చొని వింటే కూడా అంతే పుణ్యం. కాబట్టి మనస్ఫూర్తిగా మీ భక్తిని సమర్పించుకుంటూ ధన్యవాదాలమ్మ. ఇంకో పాసురంలో మళ్ళీ కలుద్దాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణ అర్పణం అస్తు.